హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో ఏ విధంగా టమాటా ధరలు పడుతున్నాం అనేది తెలుసుకుందామండి. ఈరోజు సెప్టెంబర్ 20, 2024. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక కోలికాయలు, పొడికాయలు, మజ్జికాయలు ఇలాంటివి వచ్చి 100 రూపాయల నుంచి 300, 350 దాకా వెళ్తున్నామండి. గోలికాయలు, పొడికాయలు, మజ్జికాయలు. నేను చెప్పేది పెద్ద బాక్స్ అండి, 22 కిలోల బాక్సు, పెద్ద బాక్సు. అదే సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 300 నుంచి 500, 550, 600 దాకా వెళ్తుంటాయండి. సెకండ్ రకం క్వాలిటీలు 550, 600 దాకా వెళ్తుంటాయండి. అదే ఫస్ట్ మంచి రకం సూపర్ టాప్ క్వాలిటీలు చూస్తే కనుక 950, 960, 70, 80, 90 దాకా వెళ్ళిందండి. 1000 రూపాయల దాకా వెళ్ళిందండి. 600 నుంచి 1000 రూపాయల దాకా అనేది సూపర్ టాప్ మంచి క్వాలిటీలు పడుతున్నాయండి. 1000 రూపాయల దాకా వెళ్ళింది టాప్ అండ్ టాప్. 100 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా పెద్ద బాక్స్. పెద్ద బాక్స్ అంటే మరీ పెద్ద బాక్స్ కదండి, 22 కిలోల బాక్సు. చిన్న బాక్స్ విషయానికి వెళ్తే కనుక థర్డ్ రకం క్వాలిటీ 100 రూపాయల నుంచి టాప్ అండ్ టాపు 680, 700, 750 దాకా వెళ్ళిందండి. చిన్న బాక్స్, 15 కిలోల బాక్సు. ఇదండి చెన్నై మార్కెట్ ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.